నమస్కారం అండి రైతు సోదరులందరికీ. ఈరోజు మనం పెదకొమిర గ్రామంలో ఉన్నాము. దిరిశాల వెంకటకృష్ణారావు గారి పొలంలో ఉన్నాము, మాజీ జెడ్పీటీసీ గారు.
వెంకట
ఒకసారి అతను KAVYA వెరైటీ రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు వేశారండి. వాళ్ళ బావగారు కాడిగట్టి అతను కూడా రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు KAVYA వేశారు. ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందాం. ఈరోజు తారీఖు వచ్చేప్పటికి ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు. ఈ తోట ఇప్పటికీ అరవై నుంచి అరవై ఐదు రోజులు అవుతుంది వేసి.
ఆగస్టు ఎనిమిదో తారీఖు.
ఆగస్టు ఎనిమిదో తారీఖు వేశారు. ఓకే సార్ మాటలో తెలుసుకుందాం అండి ఎట్లుందో. సార్ చెప్పండి సార్ ఎట్లుంది?
యాక్చువల్గా రెండు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఖమ్మం బిజినెస్ పరంగా వెళ్ళటం జరిగింది. నేను వ్యాపారంలో ఒక పాతి ముప్పై సంవత్సరాల వ్యాపార రంగంలో ఉన్నా. రెండు వేల పద్నాలుగులో రాజకీయాల్లోకి వచ్చి ఇక్కడ జడ్పీటీసీ గెలిచి యాదృచ్ఛికంగా నాకు గత చిన్ననాటి నుంచి వ్యవసాయం మా ప్రవృత్తి కాబట్టి ఏదో జనాలతో మంచిగా సంబంధాలు ఉండటం కోసం ఒక నేను ఒక రైతు బిడ్డ ఒక వ్యాపకంగా వ్యవసాయం చేయడం రెండు వేల పద్దెనిమిది నుంచి చేయడం జరిగింది. ఫస్ట్ సంవత్సరం మూడు ఎకరాలు వేసాను. నేను అనుకున్న ప్రకారం రకరకాల విత్తనాలు పెట్టడం జరుగుతుంది. కానీ అనుకున్న రకంగా మంచిగా వచ్చిన నల్లి ప్రభావం వల్ల దెబ్బతిన అయినా కానీ ఏనాడు నాకు మిర్చి తోటలో మిగతా రైస్ తోటలకి నష్టం వచ్చినా నాకైతే నష్టం లేదు. కాబట్టి ఈ సంవత్సరం దాదాపుగా ఎయిటీ పర్సెంట్ రైతాంగం మిర్చి తోటలో వేయటం మానేసి వేరే పంటల మీద పడ్డాక నేను ఒక సాంప్రదాయబద్ధంగా ఒక రైతు నష్టం వచ్చినా లాభం వచ్చినా అంటారు వ్యవసాయం చేయాలి కాబట్టి ప్రవృత్తిగా భావించి మిర్చి తోట అందుట్లో వెనక మా తాత నుంచి ఒక మిరప తోట, ముఖ్యంగా నాకు మా పెద్దనాన్నగారు ఆదర్శం. మా పెద్దనాన్నగారు అప్పట్లో అందరికన్నా ఏది మామూలుగా మోటార్లు తోలి నీళ్ళు కట్టి పండించేవాడు, అందరికన్నా ఒక ఇంట ఎక్కువ పండించేవాడు. ఆయన ఆదర్శంగా తీసుకుని నేను వ్యవసాయం అందరూ మా నేను తోట సుమారు పాతి తక్కువ మూడు ఎకరాలు వేయటం జరిగింది. అది కూడా మనకి నర్సరీ నరసింహరావు గారు అంటే ఆయన మాట మీద అభిమానంతో KAVYA వేయండి అని చెప్పారు.
Prajwal Seeds వారిది
Prajwal Seeds వారి KAVYA వేయటం జరిగింది. వారు చెప్పినట్టు ఈ విత్తనం ఇచ్చినప్పుడే చెప్పారు మంచిగా ఉంటుందని. చెప్పిన దాని ప్రకారం ఏ రోజు కూడా నేను దాన్ని ఎప్పుడు గమనిస్తూ దానికి తగ్గట్టు సస్యరక్షణ కానివ్వండి, మరి ఈ భూమిలో వేసే మందులు కానివ్వండి, కాంప్లెక్స్లు కానివ్వండి, దానికి దానికి అనుగుణంగా ఏది కాలానుగుణంగా ఎలా వ్యవసాయం చేస్తాం, పంట పెరుగుదలకు అనుగుణంగా నేను సస్యరక్షణ కానివ్వండి, కాంప్లెక్స్ కానీ వాడటం జరుగుతుంది.
కాంప్లెక్స్లు కానివ్వండి,
మరి ఇవాళ కంపెనీ వారు కూడా వచ్చి మరి మన తోట పెరుగుదల విధానం నచ్చి
మీకు ఎట్లా ఉంది సార్? ఇప్పుడు మీరు రెండు వేల పద్దెనిమిది నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు నల్లి వస్తుంది పోతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ. ఈ వర్షాలకు అనుకూలంగా ఈ Prajwal Seeds వారి KAVYA మీకు ఎట్లుంది?
అప్పుడు ఫస్ట్ సంవత్సరం అయితే ఎలా ఉందో ఇవాళ ఈ సంవత్సరం స్టార్ట్ నుంచి కూడా ముఖ్యంగా ఏంటంటే తోట పెరిగి ఇదిగో ఈ బుట్ట కింద నుంచి బుట్ట కట్టి ఈ విధానం ఫస్ట్ సంవత్సరం ఉంది, తర్వాత నాకు లేదు.
ఓకే, బుషింగ్ కింద నుంచి. ఓకే ఓకే
ఈ దీంట్లో కూడా వేసా, పోయిన సంవత్సరం అంత ముందు సంవత్సరం ఏది వేసినా వేసినా కానీ అప్పుడు ఆ విధానం వేరు.
ఓకే అదేలేండి. అంత ముందు సంవత్సరం వేరే రకాలు వేశారు. ఆ.
ఇప్పుడు ఈ సంవత్సరం మరి వాతావరణం మీరు ఇచ్చిన సీడా అని ఈ సంవత్సరం విధానం నాకు నచ్చింది.
ఉమ్. ఆ. ఓకే, అదేనండి.
తోట పెరిగే విధానం కూడా నాకు నచ్చింది. నాకు నమ్మకం ఉంది. ఇవాళ నల్లి అనేది రాకపోతే ఎకరానికి ముప్పై నుంచి నలభై క్వింటాలు ఈజీగా పండిస్తారని నమ్మకం అది
ఓకే, అదేనండి. Prajwal Seeds వారి KAVYA. అది అన్ని వాతావరణం అనుకూలంగా ఉంటే ముప్పై నుంచి నలభై క్వింటాలు పండిద్దని ధైర్యం వచ్చింది సార్కి.
అది అది నల్లి వచ్చినా కానీ ఇరవై క్వింటాలు అయితే ఆ డబ్బులు పండిస్తాను.
అదేనండి, అడ్డగోలు పండిద్ది. నల్లి వచ్చినా కూడా ఇరవై నుంచి ముప్పై క్వింటాలు పండిద్ది అది.
నాకైతే లాస్ రాదు, దానికి దానికైనా సరిపోదు, కానీ లాస్ అయితే రాదు.
ఓకే ఓకే రైతు సోదరులు అందరూ గమనించగలరు. ధన్యవాదాలు.